హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బౌద్ధ కథలను అనుసరించి లక్ష్యాలను వేగంగా సాధించడం ఎలా అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు కథలోకి వెళితే ఒక యువకుడు చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్నాడు. అతనికి చాలా పెద్ద కలలున్నాయి, చాలా సాధించాలనుకున్నాడు. కానీ తనకు చాలా తక్కువ సమయం ఉందని అతను ఎప్పుడూ భావించేవాడు. అందుకే అతను తన కలలను వీలైనంత త్వరగా నెరవేర్చుకోవాలనుకున్నాడు. విజయం సాధించాలని చాలాసార్లు ప్రయత్నించేవాడు. కానీ ప్రతిసారి విఫలమయ్యేవాడు. కొన్నిసార్లు కొంత విజయం సాధించాడు, కానీ అతను ఆశించిన ఫలితాలు మాత్రం దక్కలేదు. దీనివల్ల అతను చాలా బాధపడేవాడు. తనకు ఎక్కడ లోటు అనేది ఆలోచిస్తూ ఉండిపోయేవాడు. మరి అతను ఇతరులలాగా ఎందుకు కష్టపడి విజయవంతం కాలేడు? ఈ ప్రశ్న తరచుగా అతన్ని చాలా ఇబ్బంది పెట్టేది. కానీ క్రమంగా అర్థం చేసుకోవడం ప్రారంభించాడు. బహుశా అతను తక్కువ సమయంలో గొప్ప విజయాలు సాధించగలిగే నియమాలు మరియు రహస్యాలు తెలుసుకోలేదు. ఈ విషయం అతనికి అర్థమైన రోజు అతను విజయానికి సంబంధించి నియమాలు మరియు రహస్యాలను అతనికి వివరంగా వివరించగల వ్యక్తి కోసం వెతకడం ప్రారంభించాడు. ఆపై ఒకరోజు తన స్నేహితుల్లో ఒకరి ద్వారా అలాంటి మాస్టర్ గురించి అతనికి తెలిసింది. ఆ మాస్టర్ తెలివితేటలు, జ్ఞానానికి సుపరిచితుడు. ప్రజల సమస్యలను అర్థం చేసుకుని వాటికి పరిష్కారాలు వెతుకుతాడు. గొప్ప తెలివితేటలు మరియు సరళత కలిగినవాడు. అలాగే చాలా కష్టమైన విషయాలు కూడా చాలా సరళమైన పద్ధతిలో వివరించడంలో నిపుణుడు. గురువు గురించి సమాచారం అందుకున్న వెంటనే ఆ యువకుడు మరుసటి రోజు నేరుగా మాస్టర్ ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ గురువు బౌద్ధ సన్యాసి. యువకుడు ఆయనకు పాదాభివందనం చేసి ఎదురుగా కూర్చున్నాడు. బౌద్ధ సన్యాసి యువకుణ్ణి అక్కడికి రావడానికి కారణం అడిగాడు. ఆ యువకుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. గురువుగారు, నా కలలు చాలా పెద్దవి. నేను జీవితంలో చాలా సృష్టించాలనుకుంటున్నాను. అంతేకాకుండా ఎన్నో చేయాలనుకుంటున్నాను. నేను పెద్ద విజయాలు సాధించాలి అనుకుంటున్నాను. కానీ నేను చాలా తక్కువ సమయంలో ఇవన్నీ సాధించాలి. వీలైనంత ఎక్కువ కష్టపడి త్వరగా లక్ష్యాన్ని చేరుకోవాలి. ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ ఆశించిన ఫలితాలు రాలేదు అని చెప్తాడు. ఆ ముఖ్యమైన నియమాలు మరియు విజయ రహస్యాల గురించి నేను మీ నుంచి తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని అన్నాడు. వీటిని ఉపయోగించడం ద్వారా నేను తక్కువ సమయంలో గొప్ప విజయాన్ని సాధించగలను. ఆ నియమాలను తప్పక పాటిస్తాను. బౌద్ధ సన్యాసి యువకుడి కళ్లల్లో మండుతున్న సంకల్పం, విజయం సాధించడానికి కష్టపడి పనిచేయడానికి మరియు గొప్ప త్యాగాలు చేయడానికి అతను సిద్ధంగా ఉన్నాడని గమనించాడు. ఆ సన్యాసి అతని కళ్లల్లో చూస్తూ గంభీరమైన స్వరంతో చెప్పడం ప్రారంభించాడు. మీరు పూర్తి చిత్తశుద్ధితో పాటించదగే అలాంటి ఎనిమిది నియమాలను ఈరోజు నేను మీకు చెప్తాను. ఇవి గనక మీరు పాటిస్తే మీ పది సంవత్సరాల లక్ష్యాన్ని మీరు పది నెలల్లో పూర్తి చేయొచ్చు. ఒక షరతు ఏంటంటే మీరు ఈ నియమాలపై పూర్తి విశ్వాసం కలిగి ఉండాలి. వాటిని పూర్తి చిత్తశుద్ధితో పాటించాలి కూడా. మొదటి నియమం ఏంటి అంటే, మొదట మీరు మీ మనస్సును అవకాశం కోసం తెరిచిపెట్టడం. అలా చేయడం వల్ల ఒక సంవత్సరం పనిని ఒక నెలలో పూర్తి చేయొచ్చు. మీరు సాధించగలరని మీ మనస్సును ఒప్పించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు లోపల పూర్తి విశ్వాసం లేకపోతే మీరు మీ పది సంవత్సరాల లక్ష్యాన్ని పది నెలల్లో కూడా సాధించలేరు. అందుకు ఆ అవసరమైన చర్యలు తీసుకోవాలి. ఏ లక్ష్యమైనా బయట ప్రపంచంలో సాధించే ముందు ఒకసారి మన మనసులో నెరవేరుతుంది. కాబట్టి ఆ అవకాశాన్ని అంగీకరించండి. ఏడాది పాటు పెద్దగా చదువుకోని విద్యార్థి పరీక్షకు నెల రోజుల ముందు అన్నీ మర్చిపోయి చదువులో మునిగిపోతాడు. అతని ఫలితాలు అందరినీ ఆశ్చర్యపరిచేలా పనిచేస్తాయి. ఆ విద్యార్థి తన కఠోర శ్రమతో, ఏకాగ్రతతో ఒక నెలలో ఒక సంవత్సరం చదువు పూర్తి చేయగలిగినప్పుడు మీరు మీ లక్ష్యాలను ఎందుకు సాధించలేరు? విజయం యొక్క నియమాలు అందరికీ సమానంగా పనిచేస్తాయి. రెండవ నియమం, ఆరు నెలల పాటు అదృశ్యం. తదుపరి ఆరు నెలల వరకు మీ స్నేహితులు మరియు బంధువులు, మీ పొరుగు వారిని మర్చిపోండి. నిన్ను విడిచి ఎవరూ వెళ్లరు. ఉండాలనుకునే వ్యక్తి ఆరు నెలల పాటు మీ అన్ని తలుపులను మూసేసి ఆ చిరాకు కలిగించే విషయాలన్నిటికీ దూరంగా ఉంటారు. అంటే మీరు ఎప్పుడూ లేనట్లుగా ఆరు నెలల పాటు ప్రపంచం నుంచి అదృశ్యం కావాలి. మీరు ఆరు నెలల పాటు మీ లక్ష్యాలతో మీ మనస్సు మరియు శరీరానికి దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఆరు నెలలనేది చాలా కాలం కాదు, పెద్దగా అనిపించొచ్చు. కానీ ఎవరి కోసం ఈ త్యాగం చేస్తున్నారో చూడాలి. అది మీ స్నేహితుల కోసం కావచ్చు, మీ పొరుగువారి కోసం కావచ్చు, లేదా మీ కోసం కావచ్చు. ఈ ఆరు నెలల్లో మీరు మరియు మీ లక్ష్యానికి మధ్య ఎవరైనా వస్తున్నట్లయితే అతను ఎంత ధనవంతుడైనా ప్రభావశీలుడైనా సరే, మీ స్నేహితులు మరియు బంధువులు వారి సొంత కారణాల కోసం మిమ్మల్ని సమావేశానికి ఆహ్వానిస్తున్నట్లయితే అప్పుడు వారిని తిరస్కరించండి. ఎందుకంటే మీరు వెళ్ళాలా వద్దా అనే దానిలో ఎటువంటి తేడా ఉండదు. ఎందుకంటే అక్కడకు మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్ళకి ఎటువంటి తేడా ఉండదు. కానీ మీకు మాత్రం మీ జీవితంలో ఖచ్చితంగా ఒక అడుగు వెనక్కి పడుతుంది. ఆ స్నేహితుల గుంపు నుంచి దూరంగా ఉండండి. మీ సమయాన్ని వృధా చేసే వ్యక్తులతో స్నేహం చేయకండి. కొన్ని బంధాలు తప్పుగా అనుకున్నా పర్లేదు, అలాగే ఉండండి. మీ శక్తిని ఇతర వ్యక్తులపై వృధా చేయకండి. పూర్తి స్వార్థపూరితంగా ఉండండి. మీ గురించి మాత్రమే ఆలోచించండి. మీ లక్ష్యాలు, ప్రణాళికలు మరియు కుటుంబం మీ జీవితంలో ఇవి మాత్రమే ఉండాలి. మూడవ నియమం, సరైన మాస్టర్ను ఎన్నుకోండి. మీరు ఏదైనా త్వరగా విజయం సాధించాలనుకుంటే, దానిలో అగ్రస్థానానికి చేరుకోవాలనుకుంటే మీరు దాని గురించి సాధారణ జ్ఞానం ఉన్న వ్యక్తితో మీ సమయాన్ని వృధా చేయకూడదు. బదులుగా మీరు ఇప్పటికే ఆ పనిలో గరిష్ట స్థాయికి చేరుకున్న వ్యక్తి వద్దకు వెళ్ళాలి. ఎందుకంటే ఆ వ్యక్తి ఉన్నత స్థాయికి ఎలా చేరుకోవాలో, భవిష్యత్తులో మీరు ఎదుర్కొనే అన్ని ఇబ్బందులు మరియు అడ్డంకులను అతను ఆల్రెడీ ఎదుర్కొన్నాడు. కాబట్టి అతను తన అనుభవాల నుంచి మీకు కొన్ని విషయాలు చెప్పగలడు. మీకు మీరే ఇవి నేర్చుకోవడానికి చాలా సమయం పడుతుంది. అందుకని అలాంటి సలహాలు తీసుకోవచ్చు. కాబట్టి పది సంవత్సరాల లక్ష్యాన్ని పది నెలల్లో పూర్తి చేయడానికి మీరు మీ ఫీల్డ్లోని అత్యంత విజయవంతమైన వ్యక్తులతో ఒకసారి మాట్లాడి అతన్ని మీ మాస్టర్గా, గైడ్గా ఎన్నుకోవాలి. అలా చేయడం వల్ల డబ్బైనా విజయమైనా రెండింటినీ పదింతలు వేగంతో సాధించొచ్చు. దీనికి సరైన మార్గదర్శకత్వం, దృష్టి మరియు నాలుగవ నియమం, స్పష్టమైన మరియు ఖచ్చితమైన లక్ష్యాన్ని సెట్ చేయండి. మీరు ఏం సాధించాలో మరియు ఏ సమయంలో సాధించాలో నిర్ణయించుకోండి. మీ లక్ష్యం స్పష్టంగా ఉండాలి. మీరు ఎంత తెలివైన వారైనా కావచ్చు, మీ మనస్సు ఎంత పదునైందైనా కావచ్చు, మీరు మీ లక్ష్యం కోసం ప్రతిరోజు కష్టపడకపోతే మీరు ఎప్పటికీ గొప్ప విజయాన్ని అందుకోలేరు.
గొప్ప విజయానికి స్పష్టమైన లక్ష్యం కలిగి ఉండడం. మానవ స్వభావం గురించి ఒక విషయం ఏంటంటే, మీ లక్ష్యం చాలా తేలిగ్గా ఉంటే మీరు దాన్ని వదులుకుంటారు. మీ లక్ష్యం చాలా కష్టమైందైనప్పటికీ వైఫల్యం కారణంగా మీరు దాన్ని వదులుకుంటారు. అందుకే లక్ష్యాలు కష్టమైనా సాధించగలిగేలా ఉండాలి. తదుపరి విషయం, మీ జీవిత లక్ష్యాలు అంటే ప్రాధాన్యతలు మూడు కంటే ఎక్కువ ఉండకూడదు. మీకు మూడు కంటే ఎక్కువ ప్రాధాన్యతలు ఉంటే వాటన్నిటినీ చేయడం అవసరమని భావిస్తారు. ఒక వ్యక్తికి ఎటువంటి ప్రయోజనం లేకపోతే అతను ఎప్పుడూ మూర్ఖుడిగానే ఉంటాడు. చాలామంది ప్రజలు జీవన విధానం విచిత్రంగా ఉంటుంది. వారికి ఏం కావాలో వారికి తెలియదు. కాబట్టి మీరు పది సంవత్సరాల లక్ష్యాన్ని పది నెలల్లో సాధించాలంటే మీ లక్ష్యాన్ని మీ మనసులో స్పష్టంగా గుర్తించాలి. ఐదవ నియమం, లక్ష్యాన్ని సాధించడానికి ఒక వివరణాత్మక ప్రణాళికను రూపొందించుకోండి. మీ లక్ష్యాన్ని సాధించడానికి మూడు ముఖ్యమైన పనులు ఏంటో చూడండి. వాటిని గుర్తించండి. ఆపై ఆ పనులను చిన్న భాగాలుగా విభజించండి. మీ పది నెలల లక్ష్యాన్ని రోజులు, వారాలు మరియు నెలలుగా విభజించుకోండి. మీరు ప్రతిరోజు చేస్తున్న పనిని మీరు పూర్తి చేస్తున్నారని నిర్దేశించుకోండి. దీనికి మీకు బలమైన కారణాలుండాలి. మీరు ఈ లక్ష్యాన్ని ఎందుకు సాధించాలనుకుంటున్నారు? మీ కారణం ఎంత బలమైందో గుర్తుంచుకోండి. మీ లక్ష్యాన్ని సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు మీ లక్ష్యం నెరవేరుతున్నట్టు చూడండి. అనుభూతి చెందండి. మీరు మీ లక్ష్యాన్ని సాధించినప్పుడు మీరు ఎలా భావిస్తున్నారో అనుభూతి చెందండి. అనుభూతి చెందడానికి, అనుభవించడానికి ప్రయత్నించండి. అలాగే ఈ ప్రశ్నను మీరే అడగడం ముఖ్యం. మీ లక్ష్యాన్ని సాధించడానికి ఏం చేయాలి? మీరు ఇంకా ఏం వదులుకోవాలి? మీ లక్ష్యం ఎంత కష్టం, మీ లక్ష్యాన్ని సాధించడానికి మీరు ఎంత కష్టపడాలి అనే దాని గురించి కూడా మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోండి. మీరు ఎంత త్యాగం చేయాల్సి ఉంటుంది దాని గురించి మీకు మీరే నిర్ణయం తీసుకోండి. ఆరవ నియమం, మీలో బలమైన ఏకాగ్రత మరియు క్రమశిక్షణను పెంపొందించుకోండి. కొన్నిసార్లు మనం చాలా ఎనర్జెటిక్గా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈరోజు మనం గొప్పగా భావిస్తున్నాం, కానీ సమస్య ఏంటనేది ఇది కొన్నిసార్లు మాత్రమే అనిపిస్తుంది. మీరు చాలా ఏకాగ్రతతో ఉన్న రోజు గుర్తుంచుకోండి. మీరు చాలా పనిని చేయాలని భావించారు, కానీ రేపటి నుంచి చేస్తాను అనుకున్నారు. నీ లోపల ఒక ఉత్కంఠ నెలకొంటుంది. అలాంటి సమయంలో మీలో ఒక శక్తి ఉండేది. ఇది మీకు ప్రతిరోజు ఇలాగే జరిగితే మీరు సక్సెస్ కాలేరు. అప్పుడు మీరు జీవితంలో ఏం సాధించలేరు. బద్ధకం, అలసట, ఏ పని చేయకపోవడం, పరధ్యానంలో ఉండడం, పదే పదే పని మార్చడం, ఇదంతా జరగకూడదు. అందుకే మీ దృష్టి మీ గందరగోళాన్ని నియంత్రించుకోవడంపై ఉండాలి. మనం ప్రతిరోజు కొంత శక్తిని ఖచ్చితంగా పొందుతాం. కాబట్టి దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. మీరు ఉత్సాహంగా ఉన్నప్పుడు మీ ఉత్తమ సమయంలో మీరు అత్యంత ముఖ్యమైనది మాత్రమే చేయండి. ప్రపంచంలోని మిగిలిన పనులన్నీ పక్కన పెట్టేయండి. మొదటి రోజు మీరు ఏ పనైనా చేయగలరు. తదుపరి రోజు తక్కువ సమయంలో చేయడానికి ప్రయత్నించండి. నొప్పిని సహించండి. మీ శరీరం మరియు మనస్సు కొంత సమయం తర్వాత దాన్ని అంగీకరిస్తాయి. అలాంటప్పుడు ఏదో ఒక రోజు అది నీకు జోక్గా మారుతుంది.
మీరు సాధించాలనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి అడ్డంకిగా మారితే దాన్ని వదిలేయండి. మనం శక్తివంతంగా, ఉత్సాహంగా మరియు ఏకాగ్రతతో ఉన్నప్పుడు దాన్ని పక్కన పెట్టండి, లేదా తర్వాత పక్కన పెట్టండి. అప్పుడు మనం పది గంటల పనిని ఒక గంటలో పూర్తి చేయగలం. ఈ శక్తి మరియు ఏకాగ్రత ఎల్లప్పుడూ మీలో ఉంటే మీరు పది సంవత్సరాల లక్ష్యాన్ని పది రోజుల్లో కూడా పూర్తి చేస్తారు. విజయవంతమైన వ్యక్తులు ప్రపంచంలోని అన్ని వినోదాలను విస్మరిస్తారు. వారి పనిలో వినోదం కోసం చూస్తారు. ఏడవ నియమం, బాధ్యత వహించండి మరియు జవాబుదారీగా ఉండండి. మీ పనికి వ్యక్తిగతంగా బాధ్యత వహించండి. మీరు జవాబుదారీగా ఉండగల ఒక వ్యక్తిని ఎన్నుకోండి. మీరు కొంత పని చేస్తారని వాగ్దానం చేస్తే మీరు కొంత పని చేస్తానని వాగ్దానం చేస్తే పని పూర్తయిందా లేదా అని ఎవరు మిమ్మల్ని ప్రశ్నించగలరు? మీరు అతనికి సమాధానం చెప్పాలి. అటువంటి బాధ్యత మరియు సమాధానం మీ లక్ష్యం నుంచి తప్పుకోనివ్వదు. అప్పుడు మీరు కష్టపడి పనిచేస్తూ ఉంటారు, కానీ మీకు ఫలితం ఉండదు. సరిగ్గా ప్రయత్నిస్తే మీరు మళ్ళీ పై స్థాయికి వెళతారు. ఇక ఎప్పటికీ కింది స్థాయికి దిగజారరు.